ఇట్లనే బీపీతో మాట్లాడితే కేసీఆర్ మార్చుడికి పోతాడో లేదో తెలియదు, కానీ రేవంత్ అన్న ఫస్టే పోతాడు. అంత బీపీ ఎందుకు ఫ్రస్ట్రేషన్ అవుతున్నాడు. అసలు ఓ విధంగా మీ భాష ప్రజలు మాట్లాడుతున్నప్పుడు సంతోషపడాలి revanth reddy గారు. అబ్బా నా భాషే ప్రతి ఒక్క వ్యక్తి నేర్చుకున్నాడు అని మీరు గర్వంగా ఫీల్ కావాలి. ఈ తోడికలు తిత్తా, ఈ మెడలో పేగులు వేసుకుంటా, ఒక్కొక్క కొడుకుని తొక్కుతా, పండబెట్టి షీరుతా, ఆ భూమిలో పాత్తా, మార్చుడికి పంపుతా అని ఏదైతే మీరు సుభాషిత రత్నాలులాగా రేవంత్ రత్నాలు అనే ఒక భాషను ప్రయోగిస్తున్నారో ఆ రేవంత్ రత్నాలు అనే భాష ద్వారా ప్రజలు మోటివేట్ అయిన్లు. ఓహో, revanth reddy గారి భాషే రాష్ట్ర భాష అయిందా, revanth reddy గారి భాషనే మన రాష్ట్రంలో ఉన్న ప్రజలు ప్రతి ఒక్కరు మాట్లాడాలా అని స్ఫూర్తి పొందింలేమో. ఆ స్ఫూర్తి పొందడం ద్వారా ప్రజలు అట్లా మాట్లాడిండ్లు. లేకపోతే నా భాషనే రాష్ట్ర భాష అని ఒక జీవోదే, దానికి మీరు సంతోషపడాలి కదా revanth reddy గారు. మీకేమో నోరున్నది, అవతల వాళ్లకు నోరు లేదనుకుంటే ఎట్లా? వాళ్ళకు గదే శరీరం ఉన్నది, మీకు గదే శరీరం ఉన్నది, వాళ్ళకు గదే నోరు ఉన్నది, మీకు గదే నోరు ఉన్నది. ముఖ్యమంత్రి కాకముందు అదే భాష, ముఖ్యమంత్రి అయిన తర్వాత అదే భాష, ఎట్లా? కాబట్టి మీరు వాడిన భాషే ప్రజలు వాడుతున్నారు, దానికి మీరు సంతోషపడాలి. అనవసరంగా దీనికి మీరు బాధపడకూడదు.